మెదక్ జిల్లా ఎస్పీ బాలస్వామి పర్యవేక్షణలో పార్లమెంటు ఎన్నికలు జిల్లా వ్యాప్తంగా భారీ బందోబస్తు మధ్యలో సజావుగా నిర్వహించారు. ఇందులో భాగంగా తూప్రాన్ మున్సిపల్ హైస్కూల్లో జరుగుతున్న ఎన్నికలను జిల్లా ఎస్పీ బాలస్వామి పరిశీలన చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్నికల దృష్ట్యా జిల్లా వ్యాప్తంగా ఏడు వందల డెబ్బై పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికలు జరుగుతున్నాయని, ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరిగినా రిగ్గింగ్ పాల్పడినా చట్టరీత్యా కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఈ పర్యవేక్షణలో D S P Venkatareddy, C I Krishna, S I Shivanandam, special team పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పార్లమెంటు సాధారణ ఎన్నికల్లో భాగంగా మెదక్ జిల్లాలో దాదాపు ఏడు వందల డెబ్బై పోలింగ్ స్టేషన్స్లో ఇప్పటి వరకు పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. దీనికి ప్రశాంతంగా నిర్వహించడం కోసం పోలీసుల తరఫున పటిష్ట ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకే నాకు ఎటువంటి అస సంఘటనలు రిపోర్ట్ కాలేదు. అలాంటివి ఏమైనా రిపోర్ట్ అయితే వాటిపైన కూడా చర్యలు.
పోలింగ్ స్టేషన్ ఎన్ని ఉన్నాయి?
మెదక్ జిల్లాలో టోటల్ ఏడు వందల డెబ్బై పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఫైవ్ థర్టీ లొకేషన్.
బందోబస్తు ఎంతమంది వచ్చారు?
ఈ పోలింగ్ స్టేషన్స్కి బందోబస్తు దాదాపు పదహారు మంది పోలీసు సిబ్బందితో బందోబస్తు నిర్వహించారు.
ఇప్పటివరకు ఇవి ఎంతవరకు అంటే?